బ్యాప్టిజం తీసుకున్న ఏడుగురు ముఖ్యముగా, ప్లస్ మిగిలిన వారు కూడా రెడీ అయి ఉన్నవారు ప్రభు రాత్రి భోజనం అనగా ఆయన యొక్క ప్రభు యొక్క శరీరము ప్రభు యొక్క రక్తములో మనము పాలు పొందుదాము. కనుక ఆ ఏడుగురితో పాటు మనము కూడాను సిద్ధపడిన అందరూ కూడా ఇందులో పాలు పొందుదాము. కనుక దానికి కొంచెము మనము ఒక ఐదు నిమిషములు సిద్ధపడి నెక్స్ట్, ఎందువల్లంటే మీలో కూడా చాలామంది దూరం నుంచి వచ్చి ఉన్నారు కనుక ఉదయం నుంచి ఉండి ఉంటారు కనుక మనము దీనిని క్లుప్తంగా ముగించుకుందాము. ఒకటవ కొరింథీ పత్రిక వేరే చోట్ల కూడా చదవచ్చు, కానీ ఇది కొంచెము ఈజీగా అనిపిస్తుంది, అందువలన ఇది చూద్దాము. కనుక ఒకటవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఇరవై మూడు నుండి ముప్పై రెండు వరకు ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుదామండి. మనము ప్రార్థనతో దీనిని తీసుకుందాము. ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుండి ముప్పై రెండు వరకు ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుదాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను.
మీరు ఈ రొట్టె తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభు శరీరమును వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిని త్రాగుచున్నాడు.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులును రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు.
అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము.
రోగముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
ఓకే, మనం అందరం కలిసి ఇరవై ఆరో వచనము చదువుదామండి. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కనుక ప్రభు ఇక్కడ మనకు తెలియజేసింది ఏమంటే, ఎప్పుడైతే ప్రభువును మనం అంగీకరించామో, హృదయంలోని పిలుచుకున్నామంటే మన జీవితంలోనికి పిలుచుకున్నాము. కనుక మన యొక్క నడవడి ఇప్పుడు మనము కాదు జీవించున్నది, మనలను ప్రేమించి మన కొరకు తన్ను తాను అర్పించుకొని మరణించి తిరిగి లేచిన యేసు ప్రభు మనలోకి వచ్చాడు కనుక ఆయన మనలో జీవిస్తాడు. అయితే మన ఫ్రీ విల్ని ఆయన ఏం కొట్టేయడు, కానీ మనము మన ఇష్టముగా ఆయనకు లోబడుట. ఎగ్జాంపుల్, ఇంట్లో డైలీ జరుగుతవి, మీరు నిన్నటికంటే ఈ దినం బాగుంటారు, ఈ దినం కంటే రేపు ఇంకా బాగుంటారు. సపోజ్ పురుషుడు తన భార్యను ప్రేమించవలెను, అనుమానం ఏమీ లేదు. ఎప్పుడైతే యేసుప్రభు లోపలికి వస్తాడో ఇతడు పురుషుడు భర్తగా ఏమి చేయవలను, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏమి చేయవలను? నేను నా భార్యను ఎట్లా ప్రేమించవలను అంటే అర్థం ఏమిటి? నేను నా భార్యకు ఎట్లా మేలు చేయవలెను, ఎట్లా సర్వ్ చేయవలెను. అట్లాగే స్త్రీ కూడా తన పురుషునికి నేను తనను ఎట్లా గౌరవించవలెను, ఎట్లా తనకు సర్వ్ చేయవలెను, ఈ యాంగిల్లో మనము పెరగవలెను. అట్లాగే పిల్లలు తల్లిదండ్రులు, తల్లిదండ్రులు పిల్లలకు, అట్లాగే చర్చిలో ఒకరినొకరు ప్రేమించుకొనుట, ఆదరించుకొనుట, ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకొనుట, ఇవన్నీ కూడా ప్రభు ఆయన మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి మళ్ళీ రానే ఉన్నాడు. కనుక ఇప్పుడు మనం మిగిలిన జీవితం అంతా ఆయనకు నమ్మకంగా సాక్ష్యంగా జీవించడం అంటే అర్థం ఏమంటే, మరలా చదవండి ఇరవై ఆరో వచనం ఎవరైనా ఒకరు
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగిన యెడల ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రకటించుదురు.
తిని ప్రభు వచ్చు వరకు అంటే ఆయన ఇంకా రాలేదు, నో డౌట్ ఈ రోజు వరకు ఆయన రాలేదు. కనుక ప్రభు వచ్చు వరకు అంటే ఆయన వస్తాడు. కనుక వచ్చు వరకు ఏమి చేయవలను? ఇది ఆచరించవలెను. అంటే ఏమిటి దీని అర్థము? ఆయన మరణము వెనక చూస్తే ఆయన మన కొరకు చనిపోయాడు, ముందుకు మన జీవితం చూస్తే ఆయన రాబోతున్నాడు. నా కొరకు చనిపోయాడు, నా కొరకు రాబోతా ఉన్నాడు. కనుక నేను జీవించేది నన్ను ప్రేమించి నా కొరకు చనిపోయి తిరిగి లేచి రానై ఉన్న ఆయన కొరకు జీవించవలెను. కనుక ఇది ఫండమెంటల్. ఎప్పుడైతే దీనిని మనసులో పెట్టుకుంటామో మనము మనం జీవించే విధానము కంప్లీట్గా మారిపోతుంది. కనుక అది దాని ఆ యొక్క అర్థము. అనేకమైన పాయింట్స్ ఉన్నవి. కనుక ఈ దినము ఈ యొక్క పాయింట్ని మనము చూచిన యెడల ఎందుకు ఆయన కొరకు జీవించవలెను? ఎప్పుడైతే దాన్ని చూస్తామో ఎందుకు జీవించవలనంటే ఆయనలాగా మనల్ని ప్రేమించి మన కొరకు సెలువులో బహిరంగముగా ఇతన్ని లేదా ఈమెను నేను అంగీకరించుచున్నాను అని చెప్పిన వ్యక్తి ఇంకొక అతను లేడు. కనుక ఆయన మనల్ని ఇంతగా ప్రేమించాడు. నెక్స్ట్, మన దోషములు ఎన్నైనా అవన్నీ తుడిచివేసి మనలను తండ్రి వద్దకు తీసుకుని వెళ్ళటమే కాదు, తండ్రి ఇంట్లో మనకు నివాసములు ఏర్పాటు చేయుట, ఆయనతో పాటు సదాకాలం ఉండుటకు రానే ఉన్నాడు. వచ్చినప్పుడు ఏమి జరుగును అనగానే, జస్ట్ ఇది మీకు <clears throat> తెలియటం కోసం, ఇవన్నీ నిజము, బైబిల్లో ఉన్నవి చదవలేను.
ఇప్పుడు మనము ఈ లోకంలో జీవిస్తున్నాం. ఈ లోకంలో జీవించినప్పుడు ఏమి జరుగును అనగానే, ఒక మనిషి పాపం చేస్తే వెంటనే శిక్ష రాదు ఇప్పుడు. కనుక ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి లోకంలో, అతడు క్రైస్తవుడు అవ్వచ్చు, అతడు హిందూ అవ్వచ్చు, అతడు నాస్తికుడు అవ్వచ్చు, అతడు ఎవరైనా అవ్వచ్చు. పాపం చేసినా, తప్పు చేసినా, ఘోరమైనది చేసినా సరే ఇమ్మీడియట్గా దేవుని నుండి శిక్ష రాదు, ఇమ్మీడియట్గా మటుకు రాదు. కొంత తర్వాత టైం తర్వాత వస్తుంది. ఇప్పుడు ఆ టైం ఇది, దీనిని కృపాకాలం అంటాం. మనం వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలం అక్కడ ఉంటాం, మళ్ళీ తిరిగి వస్తాం. అప్పుడు వెయ్యి ఏండ్ల పరిపాలన. వెయ్యి ఏండ్ల పరిపాలనలో అప్పుడు కూడా పాపం ఉంటుంది. ఆయన ఫిజికల్గా ఉంటాడు. ఇప్పుడు మనందరం ఎట్లా ఉంటామో ఆయన కూడా ఫిజికల్గా ఉంటాడు. ఇప్పుడు స్పిరిచువల్గా ఉంటాడు. ఆయన్ని మనం ముట్టుకోలేము. ఆయనను అప్పుడు మనం ముట్టుకోవచ్చును. కనుక ఆయన ఫిజికల్గా ఉంటాడు, మహిమగల దేహంతో ఉంటాడు. మనందరం కూడా మహిమగల దేహములతో ఉంటాం. అప్పుడు కూడా పాపం ఉంటుంది, మనం చెయ్యము, కానీ వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేస్తారు. అప్పుడు పాపమును ఆయన ఇమ్మీడియట్గా శిక్షిస్తాడు, ఏమాత్రము డిలే చేయడు. కనుక అది ఇనుప దండముతో ఏలుట అనేది. మనందరం సూపర్వైజర్స్గా ఉంటాం. కనుక ఇక్కడ కొంచెంలో నమ్మకంగా ఉంటే ఎక్కువలో నమ్మకంగా. కనుక అది వేరే టాపిక్, కానీ మీకు జస్ట్ అర్థం అవటం కొరకు. ఈ లోకము నెక్స్ట్ది వెయ్యేండ్ల పరిపాలన, నెక్స్ట్ది నూతన యెరూషలేము. అక్కడ పాపం ఉండదు. కనుక ఈ రెండిట్లో పాపం ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? వెయ్యేండ్ల పరిపాలనలో కూడా పాపం ఉంటుంది. అప్పుడు సాతాన్ని బంధించి ఉంచుతాడు ఆయన వెయ్యేండ్లు. వెయ్యేండ్ల ఎండలో ఆ సాతాన్ని వదులుతాడు. వదిలినప్పుడు పాపం చేసే వాళ్ళు, ఆ మనుషులు యేసు ప్రభు ఎదురుగా ఉన్నా సరే ఆయన మీదకు తిరుగుబాటుకు లేవనెత్తుతాడు వీడు. ఎందుకని ఇంత కఠినంగా శిక్షిస్తున్నాడు ఆయన. కనుక వాళ్ళందరూ ఆయనకు వ్యతిరేకమవుతారు. కనుక వాళ్ళందరికీ తీర్పు జరుగును. ఆయన నోటి ఊపిరితో అతన్ని వీళ్ళని కూడా ప్రకటన ఇరవయో అధ్యాయము పదో వచనంలో పడేస్తాడు. కావాలంటే చూడండి మీరే, ప్రకటన ఇరవై పది.
వారిని మోసపరిచిన అపవాది
కనుక వాడు ఏం చేస్తాడు? మోసపరచుట వాడి పని. వారిని మోసపరిచిన అపవాది
అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను
అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడేను.
పడవేయబడెను. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
అచ్చట కనుక వాళ్ళు ఆల్రెడీ అంతకుముందే పడవేయబడ్డారు. వీడు అంటే సాతానుడు వెయ్యేండ్ల పరిపాలన అయిన తర్వాత, వాళ్ళు వెయ్యేండ్ల పరిపాలన ముందు కనుక ఇది అందులో వ్రాయబడింది. అది పంతొమ్మిదో అధ్యాయంలో వాళ్ళు చివరిలో పడవేయబడతారు. ఇతడు ఇరవయో అధ్యాయంలో పదవ వచనంలో పడవేయబడతాడు. కనుక ఈ ఇతనికి వాళ్ళకి టైం ఫ్రేమ్లో వెయ్యి ఏండ్ల డిఫరెన్స్. ఓకే, నెక్స్ట్ది ఇరవై ఒకటో అధ్యాయంకి వచ్చేటప్పటికి నూతన యెరూషలేం. కనుక అక్కడిగా పాపం అనేది ఉండదు, అక్కడ ఉంటాం మనం ఫైనల్గా. ఓకే, నెక్స్ట్ పాయింట్ ఇందులో మీకు అర్థమవటం కొరకు, ఈ రోజున మీరు న్యూస్ పేపర్లో చూసిన, అట్లాస్లో చూసిన ఇశ్రాయేలీల క్యాపిటల్ యెరూషలేం. ఇది వరకు వేరు, ఇప్పుడు దాన్ని క్యాపిటల్ చేశారు. ట్రంప్ రెండు వేల పదహారులో గెలిచినప్పుడు ఆయన పదిహేడో సంవత్సరమున రెండు వేల పదిహేడులో దానిని క్యాపిటల్గా దానిని చేశాడు ఇశ్రాయేలీలకు. ఓకే, అది ఎందుకు అట్లా అయింది? ఇవన్నీ కూడా బైబిల్ ప్రకారంగా అయినవి, ఆయన వచ్చి చేయటం అని కాదు ఇంపార్టెంట్. కనుక మీరు చూడవచ్చును, పంతొమ్మిది వందల అరవై రెండు అరవై రెండుకు ముందు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరము మే పద్నాలుగున వాళ్లకు దేశము ఉద్భవించినది. ఎవరికి? ఇశ్రాయేలీలకు. ఓకే, పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరమున యెరూషలేమును వాళ్ళు గెలుచుకున్నారు. అంతకుముందు వాళ్ళ చేతిలో లేదు. పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత రెండు వేల పదిహేడవ సంవత్సరమున ట్రంప్ గారు ఫస్ట్ టైం ఎలక్ట్ అయ్యారు. ఎలక్ట్ అయ్యి పదహారులో రెండు వేల పదహారులో ఎలక్ట్ అయ్యి రెండు వేల పదిహేడులో యెరూషలేముని ఇశ్రాయేలీల క్యాపిటల్గా డిక్లేర్ చేశాడు. ఓకే, యుఎస్ ఎంబసీని కూడా టెల్ అవీవ్ నుండి అక్కడికి మార్చాడు. ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే ఇది ఆయన చేయటం అని కాదు. బైబిల్లో ఏమని ఉన్నదంటే యాభై అయిన తర్వాత వాళ్ళను ఫ్రీ చేయవలెను. అరవై ఏడు, అరవై రెండు కాదు, పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో ఏడు రోజుల యుద్ధం జరిగినది. అందులో యెరూషలేమును గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడు ప్లస్ యాభై ఎంత అయింది? రెండు వేల పదిహేడు. ఆ సంవత్సరమున ట్రంప్ గారు యెరూషలేముని క్యాపిటల్గా పెట్టాడు. కనుక యాభై సంవత్సరములు అయిన తర్వాత ఇశ్రాయేలీయులు ఏం చేయవలను? వాళ్ళ దగ్గర ఉన్న బానిసలను వదిలివేయవలెను. కనుక ఇది దేవుడిచ్చిన కట్టడ. కనుక దేవుడు అక్కడ అక్కడ అతన్ని గెలిపించి తర్వాత మళ్ళీ ఓడిపోయాడు, ఇప్పుడు మళ్ళీ గెలిచాడు. కనుక విషయం ఏమంటే దేవుడు ఒక పని చేస్తున్నప్పుడు మన బైబిల్లోనే కాదు, న్యూస్ పేపర్ ఎట్లా ఉందని న్యూస్ పేపర్ చూడటం కాదు, బైబిల్ చూసి న్యూస్ పేపర్ని చూడవచ్చు. Bible right, media wrong. కనుక బైబిల్ రైట్. ఎప్పుడైతే మనకు బైబిల్ అర్థమవుతుందో చాలా ఈజీ. కనుక ఇప్పుడు విషయం ఏమిటి? ఇప్పుడు యెరూషలేం అది వెయ్యేండ్ల పరిపాలనలో ఆయన దిగి వస్తాడు. వచ్చినప్పుడు యెరూషలేం పేరేమిటి? సియోన్. ఓకే, దాని పేరేమిటి? కనుక బైబిల్లో మీరు ఎక్కడ చదివిన సియోన్ అనగానే ఓ యేసు ప్రభు వెయ్యేండ్ల పరిపాలన అని. అది అయిపోయిన తర్వాత వెయ్యేండ్ల పరిపాలన అంటే వెయ్యి సంవత్సరములు అయిపోయిన తర్వాత అదే మళ్ళీ నూతన యెరూషలేం అనే పేరు, పరలోకము నుండి దిగి వచ్చే పట్టణం, అది దేవుని పట్టణం. కనుక వీటన్నిటికీ పేరు యెరూషలేమే, మారదు. కనుక దేవుడు ఇవన్నీ రాసి పెట్టి ఉంచాడు. కనుక మీరు ఆలోచన చేయండి, ఇవంతా కూడా వ్రాయబడి ఉంది, ఇంకా ముందుకు జరగలేదు, అది జరుగును. కనుక వీటన్నిటిలో జరిగేది ఏమిటంటే మీరు బైబిల్ కరెక్ట్ అనేది ఎట్లా అర్థమవుతుందంటే ముందుకు చూడండి, ఇశ్రాయేలీయులను చుట్టుపక్కల అన్ని దేశములు ద్వేషించును. ఇప్పుడు ప్రస్తుతం అమెరికా వాళ్ళు కొంచెం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు, అది కూడా పోతా ఉన్నది ఇప్పుడు. కనుక మీరు చూడవచ్చు, అది కూడా నెమ్మదిగా తగ్గిపోతూ ఉంది. ఒక దినం వస్తుంది, లోకంలో ఎవరు వాళ్ళకి హెల్ప్ చేయరు, దేవుడు ఆ స్థితికి వాళ్ళను తెస్తాడు. అంటే ఏమిటి, వేరే వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు కాదు, మేము దేవుని మీదే ఆధారపడాలని దేవుడు అన్ని తాళ్ళు తెగ్గొడతాడు. సేమ్ మనకు కూడా అదే జరుగును. కనుక ముందుకు అది జరుగును, జరిగి తీరును. కనుక మనము రెడీ అవ్వవలెను ఎల్లప్పుడూ ఆయన మీద ఆధారపడటానికి. ఏ మనిషి మీకు సహాయం చేయడు, నాకు సహాయం చేయడు. కనుక దేవుడే మనకు సహాయకుడు, ఆయనే మన పక్షంగా యుద్ధం వాడువాడు. కనుక ఆయన మీద మనం ఆనుకొనవలనంటే వాక్యమును ధ్యానించవలెను. కనుక మనము ఇప్పటి నుండి మన బిడ్డలకు కూడా నేర్పించవలెను. ప్రతి విషయము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. అప్పుడు వారు ఇమ్మీడియట్గా అందులో పెరుగుతారు. లేకపోతే సణుగుల్లో పెరుగుతారు, ఇది ఇబ్బంది అయిందని పెరుగుతారు, అది లేదు ఇది లేదని కంప్లైంట్ చేస్తారు. కనుక ఆయన ఏది ఇచ్చినా ఏమి చేసినా ఆయన మంచివాడు. కనుక ఇది జరిగే పద్ధతి. కనుక ఈ విషయం ఏమంటే, ఆయన మన కొరకు చనిపోయాడు, ఆయన మరలా మన కొరకు రానే ఉన్నాడు. ఇందులో ఇంకొక పాయింట్, ఈలోగా ఏమి జరుగుతుంది వెయ్యేండ్ల పరిపాలనకు ముందు? ఈ యెరూషలేములో ఇప్పుడు మీరు న్యూస్లో చూడగానే యెరూషలేములో ఏముంటుంది, అక్కడ మసీద్ ఉన్నది. మసీద్, దాన్ని అల్-అక్సా మాస్క్ అంటారు. అక్కడ ఒకటి రాసి ఉంటుంది, ఏమి రాయబడి ఉంటుందంటే, దేవునికి కుమారుడు ఎందుకు అని. యేసు ప్రభు ఏం దేవుని కుమారుడిగా వచ్చాడు, మనం అందరం నమ్ముతాం. అక్కడ చూడండి, ఆ విధముగా యాంటీ క్రైస్ట్ యొక్క బాణం అది. కనుక ఇవన్నీ కూడా అక్కడ వ్రాయబడి ఉన్నవి. సింపుల్ సెంటెన్స్, దేవునికి కుమారుడు ఎందుకు? ఎందుకంటే నేను వెళ్ళొచ్చాను కనుక నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కనుక మీరు వెళ్ళకపోయినా కూడా చూడవచ్చు న్యూస్లో. కనుక విషయం ఏమంటే, ఆ టెంప్ ఆ మాస్క్ పడిపోతుంది. ఎవరు పడగొడతారు, ఎట్లా పడగొడతారు, చాలా దగ్గరలోనే ఉంది ఇది టైము, కొంతకాలానికి పడిపోతుంది, యుద్ధాలు వస్తాయి, ఎవరు చేస్తారు ఏమిటనేది వేరే విషయం. కానీ అక్కడ ఒక టెంపుల్ కడతారు. ఎవరు అనేది అర్థం అవటానికి బైబిల్లో ఉన్నది, అంత్యక్రీస్తు హెల్ప్ చేస్తాడు, వేరే వాళ్ళు కాదు. అంత్యక్రీస్తు హెల్ప్ చేస్తాడు యూదులకు. వాళ్ళు కూడా నమ్ముతారు, మోసపోతారు తర్వాత, అరే ఇతన్ని నమ్మేమని. ఆ టైంలో ఏమి జరుగును అనగానే, ఇది ఏడు సంవత్సరములు దేవుడు టైం ఇచ్చాడు. మీకు జస్ట్ కొంచెం అర్థమవటానికి చెప్తా ఉన్నాను. ఓకే, ఏడు సంవత్సరములు కనుక ఏడు సంవత్సరములు ఎప్పుడు మొదలవుతవి అంటే, ఇంకా మొదలవ్వలేదు. ఎప్పుడు మొదలవుతవి అంటే, ఈ టెంపుల్ పడిపోవాలి, అక్కడ మసీద్ పడిపోవాలి, తర్వాత యూదుల టెంపుల్ కట్టాలి, నెంబర్ వన్.
యూదులు వాళ్ళ దేశంలో వాళ్ళు ఉండాలి, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ క్యాపిటల్ యెరూషలేం. యూదులు వాళ్ళను వాళ్ళే పరిపాలించాలి, వాళ్ళని వాళ్ళే పరిపాలించుకుంటున్నారు, బెంజమిన్ నెతన్యాహు. కనుక టెంపుల్ ఉందా? లేదు, టెంపుల్ కట్టాలి. తర్వాత సాక్రిఫైసెస్, బలులు అర్పించుతూ ఉండాలి. అప్పుడు ఆ ఏడు సంవత్సరములు స్టార్ట్ అవుతవి.